మేము అవంతిపురంలో శ్రీనగర్కి 28 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న అవంతిపురంకి వచ్చాము. ఇక్కడ చాలా ఓల్డ్ టెంపుల్ మనకు కనబడుతుంది. Ruins of Lord Shiva and Lord Vishnu ఇక్కడ మనకు కనబడుతుంది. దీన్ని పాండవ టెంపుల్ అని కూడా అంటారు.
11th century.
Avantipuram అనే మహారాజు దీన్ని నిర్మించడం వల్ల దీనికి ఈ నగరానికి ఈ పేరు వచ్చింది. ఎన్నోసార్లు ముస్లిం కాన్కరర్స్ దీన్ని పడగొట్టడంతో చాలా కొద్ది ఆనవాళ్ళు మాత్రమే మిగిలాయి ఇక్కడ.
ఇది కట్టి 25,000 ఇయర్స్ అవుతుంది.
ఇది శ్రీనగర్ నుంచి 28 కిలోమీటర్ల దూరంలో ఉంది.